Hi friends, welcome to Delta News. కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతోంది. ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకు సాయంత్రం ఆరు గంటల సమయంలో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల ఆరు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. మరలా సాయంత్రం ఏడు గంటలకు, అంటే గంట వ్యవధిలోనే మూడు లక్షల ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. దీనిని బట్టి గంట వ్యవధిలోనే ఇరవై ఎనిమిది వేల క్యూసెక్కుల వరద నీరు పెరిగినట్లు అర్థమవుతోంది. శుక్రవారం కృష్ణానదిలో వరద ఉధృతి భారీగా తగ్గి లక్ష ఇరవై వేల క్యూసెక్కులకు చేరింది. దీంతో లంక గ్రామాల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో నాగార్జున సాగర్ నుండి రెండు లక్షల తొంభై వేల మూడు వందల ఇరవై ఐదు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అల్పపీడన ప్రభావంతో మరో మూడు రోజులు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికలు లంక గ్రామాల ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఏది ఏమైనా కృష్ణా నదికి పెరుగుతున్న వరద ఉధృతిని దృష్టిలో ఉంచుకొని లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.